దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలు. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని మనం వాక్యంలోకి వెళ్దామండి. మహాగణుడ మహోన్నతుడేసయ్య సర్వశక్తిమంతుడు నీకు వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. నీ కృపను బట్టి ప్రేమను బట్టి నాయన తండ్రి, ఇదిగో ప్రభా ఇంతవరకు ప్రార్థనల పాటల్లో ఆరాధనలో సాక్ష్యాల్లో నా ప్రభా మీరు తోడుండి నడిపించిన విధానం కొరకు స్తోత్రాలు. ఈ స్త్రీలు కూడుకు నాయన కూడి వచ్చిన ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించండి. ఇప్పుడు బిడ్డలతో నువ్వు మాట్లాడే సమయం ప్రభా నాయన, ఈ లేఖనం ద్వారా ఆ బిడ్డలకి ఏం వర్తమానం నువ్వు అందించబోచున్నావో దేవా మాకు తెలియదయ్యా. మా పక్షాన నీ హస్తము తోడించి దీవించి ఆశీర్వదించి నా నోటిని మీరు బోరగా వాడుకు నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి నా ప్రభా నాయన నా తండ్రి నీ కొందనాలు ప్రభా. నాలో మీరుండి మాట్లాడి బిడ్డలకు అర్థమయ్యే రీతిలో బోధించమని యేసయ్య అతి పరిశుద్ధనాలు బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలండి. మరొకసారి వందనాలు, అందరికీ వందనాలండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యము గురించి మనము నేర్చుకుంటున్నామండి. దేవుని వాక్యము చూడండి, దేవుని వాక్యం విశ్వాసాన్ని పెంపొందిస్తుందండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూడండి, రోమా 10:17 వచనంలో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన మాత్రమే కలుగును. దేవుని నామానికి స్తోత్రం. అంటే ఇక్కడ చూడండి, వినుట వలన విశ్వాసము కలుగును అంటే ఏవి వినాలండి? లోక మాటలు వినటం వల్ల మనకు విశ్వాసం రాదండి. ఇది మాత్రం మనం గమనించాలి. వినుట వల్ల విశ్వాసం ఉంటే ఏది పడితే ఆ చెత్త అంతా వినకూడదు. మనం వినేది దేవుని వాక్యం అంటే మనకు విశ్వాసం కలుగుతుంది, దేవునిలో ప్రేమ కలుగుతుంది, దేవుడు మనల్ని ఆదరిస్తాడు, దేవునితో మనము సావాసం చేయడానికి అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఆయనకు దేవుని మాట వలన మాత్రమే మనకు కలుగుతుంది. ఇక్కడ చూడండి, రెండోదిగా ఏమన్నదంటే 1 పేతురు 1:23లో ఒక మాట ఉంటుందండి. 1 పేతురు 1:23, 25. ఏలయనగా సర్వశరీరులను గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. వారి అందం అంటండి. మన అందం ఏపాటిదండి? మనం అద్దం ముందు నుంచుని మనం అసలు రోజంతా ఆ యొక్క మనం ఎక్కడికన్నా ఏ ఫంక్షన్ కానీ దేనికన్నా వెళ్ళాలంటే పైనుంచి కిందకి మొత్తం ఒకదాని తర్వాత ఒకటి దిగేసుకుంటూ ప్రతి ఒక్కటి అన్నీ కూడా అద్దం ముందు మనం చూసుకుంటూ ఉంటాం. చూడండి, ఈ అద్దం ముందు చూసుకున్నప్పుడు నీ యొక్క పై రూపం అంతయు సరి చేస్తుందండి. ఈ వాక్యాన్ని చూసుకున్నప్పుడు నీ హృదయం లోపల సరి చేస్తుందండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూడండి, ఏలయనగా సర్వశరీరంలో గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంటండి. వారి అందమంతా అంటండి గడ్డిని పోలి ఉన్నదంటండి.
గడ్డి ఎండును దాని పూలు రాలును, అయితే ప్రభువు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. గడ్డి ఎండిపోనంటే దాని పువ్వులు వాడిపోతాయి. అంటే మనం స్నో రాసుకున్నాం, ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకున్నాం, మొత్తం పౌడర్ రాసుకున్నాం అంటే మన యొక్క ముఖం సౌందర్యం కోసం రకరకాల క్రీములు మనం రాస్తున్నాం. రాసిన తర్వాత అద్దం ముందు చూసి అన్నీ సరిగా ఉన్నాయా లేదా, సరిగా ఉన్నాయా లేదా అని చూసుకుంటాం. వస్త్రధారణ ఎలాగుంది, మన నగలు ఎలాగున్నాయి, హెయిర్ ఎలా, అంటే మనము బయటికి వెళుతున్నామంటే అందవికారంగా ఉండకూడదు. దేవుళ్ళు అంటే మనం 10 మందిలో నిలుచున్నప్పుడు మంచిగా ఉండాలని సరే తప్పు అనేది కాదు. ఆ అద్దము నిన్ను సరిచేస్తుంది, నీలో ఉన్న లోపాలు చూపిస్తుంది. కానీ వాక్యము నీ హృదయంలో ఉన్న లోపాలు చూపిస్తుందండి. ఆ వాక్యము నీ హృదయంలో ఉన్న లోపాన్ని బయట పెడుతుందండి. దాన్ని నువ్వు సరి చేసుకోవాలి. ఎలాగని మాట్లాడుతుందో చూసారండి ఇక్కడ. అది సాయంత్రానికల్లా వాడుకోను. నీ పై రూపాన్ని నువ్వు ఇంతగా చేసుకున్నావు, సాయంత్రానికి మళ్ళీ స్నానం చేయవలసిందే, లేకపోతే ఇదంతా చెమట కొంపే వస్తూ ఉంటావు నువ్వు. ఇక్కడ చూడండి, రాలను అయితే ప్రభు వాక్యము మాత్రం అంటే ఎల్లప్పుడూ నిలిచినంటే దీనికంటూ ఇక ఎప్పుడు ఎల్లప్పుడూ ఉబికే ఓటలాగా జీవమే ఉంటుంది తప్ప అది పాడయ్యేదైతే కాదండి. ఇట్టి రీతిగా మనకి దేవునిలో ఉండి మన పై రూపాన్ని మాత్రమే మనం అంతమాను ఆ యొక్క పాత్రని తోమి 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 పైనే తోముతున్నాం, కానీ లోపల ఎలా ఉన్నదో మనము సరిగా కడుక్కోలేకపోతున్నాం. అంటే సరిగ్గా కొంచెం కడిగితే అది సరిపోతుంది, పైన అయితే మాత్రం బాగా తోమి తోమి అంటే మన పైదాన్ని లోకదాన్ని మాత్రం ఎక్కువ ఆశ్రయిస్తున్నాము, ఆశిస్తున్నాము అనేది ఈ మాట మాట్లాడుతుంది. ఇక్కడ చూడండి, ఇంకొక మాట చూసుకుందాము. దేవుని వాక్యం 3వ వచనం రోమాపత్రిక 15:4 చూడండి, దేవుని వాక్యం నిరీక్షిస్తుంది అంటండి. ఇక్కడ చూడండి 15:4, ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీయు మనకు బోధ కలుగ నిమిత్తము వ్రాయబడి ఉన్నవంటండి. పూర్వమునందు రాయబడిన ఏం రాయబడి ఉన్నాయి బైబిల్లోనంటండి. మనకు బోధ నిమిత్తము అంటే మనం సరి చేసుకుంటాం, మనం వినటం కోసం. బోధ అంటే ఒక టీచింగ్, అంటే ఒక స్కూల్కి వెళ్తే ఎలా టీచింగ్, ఒక పాఠం తర్వాత ఇంకో పాఠం ఎలా నేర్చుకుంటామో, ఈ వాక్యం తర్వాత వాక్యాలు కూడా దేవుల్లో ఉన్న ప్రతి మాటని మనం సరిగా మన హృదయంలోనికి అది సొచ్చుకుపోవాలి అన్నట్లుగా మనం వినాలండి. మన హృదయాన్ని సరి చేసుకోవాలంటే మన మనస్సు పెట్టి వినాలండి. ఇక్కడ చూడండి, ఎలా అనగా ఓర్పు వలనను లేఖనము వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటక. ఎన్ని విధాలుగానండి మనం ఓర్పుతో అక్కడ కూర్చోవాలి. లేఖనముని ఆదరణ అంటే మనకు నిరీక్షణ ఇస్తుంది. అంటే ఇట్టి రీతిగా పూర్వమందు రాయబడి ఉన్న మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నది. పూర్వమందు ఇందులో రాయబడి ఉన్న ఏమో రాయబడి ఉన్నాయండి, మనకి నీకు నాకు బోధ కలుగటానికి రాయబడి ఉన్నదండి. దేవుని విషయంలో ఎన్ని రకాలుగా మనం ఉంటున్నామండి. ఇట్టి రీతిగా ఉన్నాము అంటే ప్రతిదీ మనం సరి చేసుకో, అద్దం నిన్ను సరి చేస్తుంది కదండి, వాక్యాన్ని హృదయాన్ని సరి చేస్తుంది అనమాట. మూడు మాటలు. మొదటి మాట విశ్వాసాన్ని పెంపొందిస్తుంది, రెండోది నూతనంగా జన్మిస్తుంది, మూడోది నిరీక్షణ కలిగిస్తుంది. నాలుగోది చూస్తాం చూడండి, కీర్తన 119:9 వచనము పరిశుద్ధపరుస్తుందండి. చూడండి నాలుగో దాంట్లోనూ 119:9, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు? ఆ వాక్యం వాళ్ళ హృదయాల్లో ఫలిస్తేనే వాళ్ళు చెడు నడతకి వెళ్ళకుండా, చెడు దారిలోకి వెళ్ళకుండా ఆ యొక్క జీవితాన్ని మంచి మార్గములో మంచి బాటలో నడుచుకోవడానికి ఆధారం అవుతుందన్నమాట. అంటే పరిశుద్ధపరుస్తుందండి వాళ్ళ హృదయాల్ని, వాళ్ళ యొక్క నడకల్ని, వాళ్ళ పడకల్ని ప్రతి దానిలోనూ. చూడండి, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధపరచుకుందరు? నీ వాక్యముల చేత, దాన్ని జాగ్రత్తగా చూచుకుంటే చేతనే కదా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇట్టి రీతిగా మనం ఇప్పుడు నాలుగు మాటలు చూసుకున్నాము చూడండి. మొదటి మాట చూద్దాము చూడండి, విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. రెండో మాట నూతనముగా జన్మిస్తుంది. మూడోది నిరీక్షణిస్తుంది. నాలుగోది పరిశుద్ధపరుస్తుంది. ఇంకొక మాట చూసుకుని మనము ఐదో మాట యోహాను సువార్త 15:7లో కూడా ఒక మాట ఉన్నది చూద్దామండి. 15:7, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండని ఎడల మీకేది ఇష్టమో అడుగుడు, అది మీకు అనుగ్రహింపబడును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఏమని మాట్లాడుతున్నారండి? నా యందు మీరు నిలిచి ఉండుడి. నా యందు నిలిచి ఉండాలి అంటే దేని యందు నిలిచి ఉండాలి అంటే, నా యందు అంటే ఎవరండి? దేవుని వాక్యం అందండి. వాక్యం గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. వాక్యం మనలో ఉంటే అండి మనల్ని ఎన్ని రకాలుగా దేవుని వాక్యం చూడండి విశ్వాసంలో పెంపొందిస్తుంది, దేవుని వాక్యం నిరీక్షణిస్తుంది, దేవుని వాక్యం నూతనంగా జన్మిస్తుంది, దేవుని వాక్యం పరిశుద్ధతలో నడిపిస్తుంది. దేవుని వాక్యం అండి ప్రతి అవసరతను తీరుస్తుంది. మనకేది ఇష్టమో అది అడుగుడి అన్నాడు. అది ఎవరిని అడగాలండి? దేవుణ్ణి అడగాలి. ఆయన మాటల యందు మనం నిలిచి ఉన్నప్పుడు మాత్రమే మనం అడిగింది ఆయన దగ్గర మనకు దొరుకుతుంది. మనం చూడండి, ఒక ఆయన దగ్గరికి జీతానికి వెళ్ళామండి. ఈ యొక్క ఫ్యాక్టరీలో, ఈ యొక్క ఆఫీసులో మనం డ్యూటీ చేసాం. పక్క ఆఫీసులో జీతం వస్తుందండి మనకి? రాదు కదా. ఈ ఆఫీసులోనే జీతం ఇస్తున్నారు. అదే రీతిగా మనము ఎక్కడైతే ఉన్నామో ఆయన ఏమంటున్నారండి? నా యందు నిలిచి ఉండు, మీ యందు నేను నిలిచి ఉంటాను. మనం ఏ ఆఫీసులో చేస్తామో ఆ ఆఫీసులోనే మనకు జీతం వస్తుంది. మనం దేవునితో ఉన్నాము కనుక దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు, దేవుడు మనల్ని కరుణ చూపిస్తున్నాడు, కృప చూపిస్తున్నాడు, మనం అడిగింది ఇస్తున్నాడు, ప్రతి అవసరత తీరుస్తున్నాడండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యం అనుసరించి మనం నడిస్తే అండి, దేవుళ్ళో మనం జీవిస్తే మనం ఇన్ని రకాలైన ఆనందాలను మనం పొందుకోవటానికి దేవుడు గొప్ప అవకాశాన్ని చూపిస్తున్నాడండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించను గాక. ఈ సమయం దైవజనులకి ఇస్తున్నానండి. మీ అందరికీ నా వందనాలు.